ఓం శ్రీమాత్రే నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనగా ఆ పన్నెండు జ్యోతిర్లింగాలలో శివనామములలో మనకి ఒక పేరు సోమనాథుడు. అది సోమనాథేశ్వర స్వామి ఆలయము. ఈ సోమనాథుడు ఉన్న ఆలయాన్ని సోమనాథ్ దేవాలయం అంటారు. ఈ దేవాలయం మనకి గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్రలోని వేర్వాల్లో ఉన్న సోమనాథ్లో ఉందన్నమాట. ఈ సోమనాథ్ అనేది ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రముగా విరాజిల్లుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మనకి ఈ సోమనాథ్ అనేది మొదటిది. దీనినే మనము ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. అరేబియా సముద్ర తీరాన ఇరవై ఐదు అడుగుల ఎత్తున బండరాళ్లతో నిర్మించిన మట్టం మీద ఈ ఆలయం అనేది మనకి కనిపిస్తుంటుంది. గర్భగుడిలో మనకి కనిపిస్తున్న శివలింగం అనేది నాలుగు అడుగుల ఎత్తున ఉండి ఓంకారంతో అమర్చి ఉంటుందన్నమాట. స్థల పురాణం ప్రకారము సోమనాథ్ దేవాలయాన్ని చంద్రుడు నిర్మించాడని భావిస్తారనమాట. అసలు సోముడు అనగా చంద్రుడు అనే అర్థమే వస్తుంది. అలా అక్కడున్న స్వామికి సోమనాథుడు అనే పేరు కూడా వచ్చిందనమాట. అసలు ఎందుకు చంద్రుడు నిర్మించాడు అంటే దక్షుని శాపం వల్ల ఆ శాపం నుంచి విముక్తి పొందడం కోసము అక్కడ ఆలయాన్ని అనేది కట్టాడనమాట. అసలు దక్షుని శాపం ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. దక్షునికి ఇరవై ఏడు కుమార్తెలు. ఆ కుమార్తెలు ఎవరు అంటే నక్షత్రాలు అనమాట. ఇరవై ఏడు నక్షత్రాలని చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం చేస్తే చంద్రుడు ముందు అందరితోనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రంతో ఉన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత రోహిణి నక్షత్రంతో ఎక్కువ ప్రేమగా ఉంటాడనమాట.
సంతోషంగా ఉంటాడు.
అలా ఉండడం చూసి మిగతా నక్షత్రాలందరికీ బాధ వేసి వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి దక్షునితో ఇలా చెప్పుకుంటారనమాట. చెప్పుకున్న తర్వాత దక్షుడు మొదటగా చంద్రుడితో మంచిగానే అంతా చెప్తాడు, అడుగుతాడు, ఇలా అందరితో ఉండండి, ఇలా మర్యాదగా చెప్తాడు. అప్పుడు చంద్రుడు ఏమీ వినకపోవటంతో తర్వాత కోపంలో శపిస్తాడనమాట. చంద్రుడు అనగానే ఎలా ఉంటుంది, ఎంతో తేజస్సుతో ఎంతో అందంగా ఉంటాడు కదా. నువ్వు ఏదైతే అందాన్ని చూసి మురిసిపోతున్నావో ఆ తేజస్సు నీకు లేకుండా ఉండాలి అని చెప్పి శాపం అనేది ఇస్తాడనమాట. ఆ దక్షుని శాపం వల్ల అతను రోజు రోజుకి తన వెలుగుని కోల్పోతూ ఉంటాడనమాట. దాని నుంచి శాపవశాత్తు తేజస్సు కోల్పోయిన చంద్రుడు ఇక్కడ సరస్వతీ నదిలో స్నానం ఆచరించి తపస్సు చేశాడనమాట. ఆ ప్రదేశమే ఈ ప్రభాస తీర్థం. ఇక్కడ శివుడు చంద్రుడికి ప్రత్యక్షమై భార్యలందరినీ సమానంగా చూసుకోమని చంద్రుడికి సలహా ఇచ్చి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్ర ఉపస్థిత లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చంద్రుడికి మాట ఇచ్చారనమాట. అందుకే మనం శివయ్యని చూసుకున్నట్లయితే శివయ్య తల మీద మనకి చంద్రవంక అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా చంద్రుడు ఇక్కడ ఈ ఆలయాన్ని బంగారంతో నిర్మించాడని, తర్వాత రావణుడు వెండితో నిర్మించాడని, కృష్ణుడు ఏమో దీనిని కొయ్యతో అంటే చెక్కతో నిర్మించారని ప్రతీతి అన్నమాట. భీముడు రాతితో పునర్నిర్మించారని చెబుతారనమాట. ఇంకా చెప్పుకున్నాం కదా మనం, ఈ దేవాలయానికి దగ్గరలో వేరావల్ అనే సముద్ర తీరం ఉంటుందన్నమాట. దానికి సమీపంగా బల్కా తీర్థం అని ఉంటుంది. అక్కడే శ్రీకృష్ణుడు తన ప్రాణత్యాగం చేశాడు. అదే బాణం తగి వేటగాడి బాణం తగిలి అవతారాన్ని చాలించాడని చెబుతారనమాట. అంటే శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించిన ప్రదేశం కూడా ఈ సోమనాథుని ఆలయానికి దగ్గరలో ఉందన్నమాట. ఈ సోమనాథ్లో మనం ఇంకా త్రివేణి సంగంగా ప్రసిద్ధి చెందిన హిరణ్, సరస్వతి, కపిల నదులు సముద్రంలో కలిసే దృశ్యం చాలా మనోహరంగా కూడా ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళినట్లయితే సోమనాథుని ఆలయంతో పాటుగా శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించిన బల్కా తీర్థము, అలానే త్రివేణి సంగం కూడా చూడొచ్చు అన్నమాట.
చారిత్రక ఆధారాల ద్వారా చూసుకున్నట్లయితే ఇక్కడ నిర్మించిన మొదటి ఆలయం ఇదే. అలానే ఇది ఒకటవ శతాబ్దానికి చెందింది.
అయితే అప్పుడు ముస్లింలు అనేవాళ్ళు చాలా దండయాత్రలు జరిపి ఈ హిందూ దేవాలయాలన్నింటినీ కొల్లగొడతా ఉండేవారు. అలా ఈ ఆలయం అనేది పదహారు సార్లు ధ్వంసం చేయబడిందనమాట. మనకి వారణాసి అయినా ఇంకా చాలా ప్రదేశాలలో మధుర ఇవన్నీ కూడా దేవాలయాల్ని ధ్వంసం చేసి అక్కడ మసీదులు నిర్మించేవారు కాబట్టి వాటిని మళ్ళీ అలా పదహారు సార్లు ధ్వంసమైనా సరే పునర్నిర్మించారనమాట. ప్రతిసారి కూడా పునర్నిర్మించారు. మనకి స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ పన్నెండున అప్పటి ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్కడికి వచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఆదేశాలను జారీ చేశారనమాట. ఆయన వేరే పని మీద వచ్చి ఈ ఆలయాన్ని చూసి ఈ ఆలయ పునర్నిర్మాణానికి అనుమతి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అలానే కేఎం మున్షి ఇతర నాయకులతో గాంధీని దర్శించి ఇలా ఆలయం గురించి ఆయన దగ్గర ప్రస్తావన ఇస్తే ఆయన ఆనందంగా అంగీకరించారనమాట. అయితే కావలసిన నిధులను ప్రభుత్వం నుండి కాకుండా ప్రజల నుండి చందాల ద్వారా తీసుకువచ్చి దానితో కట్టాలి అని చెప్పి గాంధీ గారు ఒక సలహా ఇచ్చారనమాట. ఇలా జరిగిన కొన్ని రోజులకే పటేల్ గారు, గాంధీ గారు కూడా మరణించారు. ఈ ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాలన్నింటినీ కూడా కేఎం మున్షి గారు బాధ్యత వహించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మన ప్రథమ రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్ గారు అలానే కేఎం మున్షీల చేత ఈ ప్రస్తుతం ఉన్న ఆలయం అనేది పునరుద్ధరించబడిందనమాట. అప్పుడు ఆయన ఆ ప్రసంగంలో చెప్పారనమాట. ఆ ప్రతిష్ఠ సమయంలో రాజేంద్ర ప్రసాద్ గారు ఇలా అన్నారు, సృష్టించే శక్తి నాశనం చేసే శక్తి కన్నా గొప్పది అనడానికి ఈ సోమనాథ్ ఆలయమే ప్రతీక అని. అంటే ఎన్నిసార్లు నాశనం చేసినా మనకి సృష్టించే శక్తి ఉన్నప్పుడు అది ఎలానే కనిపిస్తుంది అని చెప్పి ఈ సోమనాథ్ ఆలయాన్ని చూపించారనమాట. అలానే అక్కడ శిల్పకళ చూసుకున్నట్లయితే చాళుక్యుల నిర్మాణ శైలి ఉంటుంది. అలానే అక్కడ గుజరాత్ శిల్పాచార్యుల సోమపుర నిర్మాణ శైలి అనేది ప్రతిబింబిస్తుంది అనమాట. ఈ ఆలయం నిర్మించిన స్థలానికి ఎక్కడో దక్షిణాన ఉన్న అంటార్కిటిక్ ఖండానికి మధ్య
భూభాగం అన్నదే లేదన్నమాట. ఈ విశేషాన్నే మనకి సంస్కృత భాషలో తెలియచేస్తున్న ఒక శాసనం అక్కడ బాణస్తంభం మీద చెక్కబడి ఉందన్నమాట. అంటే వెయ్యి సంవత్సరాల పైబడిందిగా భావిస్తున్న ఈ బాణస్తంభం అక్కడ సముద్ర తీరాన్ని ఉన్న రక్షణ కుడ్యముపై నిర్మించబడింది. ఈ బాణస్తంభం ఉత్తర దక్షిణ ధృవాల కేంద్ర బిందువుగా భావించబడుతుందన్నమాట. ఇక్కడ మనము ఆ సోమనాథం దర్శనమే కాకుండా కృష్ణుడు అవతారాన్ని చాలించిన ప్రదేశాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. మనం బస్సు ద్వారా కానీ, రైలు ద్వారా కానీ, విమానం ద్వారా కానీ ఎలా అయినా వెళ్ళొచ్చు. అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది అయిన సోమనాథేశ్వర ఆలయం గురించి. ఓం శ్రీమాత్రే నమః.